Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మాకు ఇంకా నా దర్శనాలు చేయాలని, పూజలు చేస్తూ ఉండాలని కోరికగా ఉంది.
ఇప్పుడు ఈ రామాలయం పూర్తి పేరు?
రామాలయం గుర్తులేదు మన కోదండ రామాలయం ఇంకా ఆ, అంతే కదా.
కోదండరామస్వామి ఆలయం.
ఆ!
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు ఈ ధనుర్మాసం సందర్భంగా స్టార్టింగ్ నుంచి మీరు వస్తున్నారా?
ఆ, వస్తూ ఉంటాం.
హుహు. వచ్చి ఆ!
తెల్లవారుజామున ఐదున్నరకి గుళ్ళో అన్నీ జరుగుతూ ఉంటాయి.
ఆ!
అందరూ కూడా వైశ్యులనే కదా, అందరూ వచ్చి అన్ని కులాల వారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.
హ్మ్. అంటే గీతాలాపన చేయటం,
ఆ,
విష్ణు
శ్లోకాలు.
విష్ణు సహస్రనామం
సహస్రనామాలు,
ఆ!
చదువుతాము.
శ్లోకాలు, తిరుప్పావై అన్నీ చదువుతారు.
ఆ! ఆ! ఆ!
తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తారు అందరు.
ఓహ్! మీ పేరండి?
కొల్లా సుజాత.
మీ పేరండి?
లలిత.
మీ పేరండి?
అనంత కుమారి. పద్మావతి.
పానగంటి వైదేహి.
అలివేలు.
సో, మీరందరూ ఈ నెలంతా వస్తుంటారు.
ప్రతిరోజు వస్తూ ఉంటాము.
ఆ!
అంకుల్ ఒకసారి ఇది.